రైట్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, మాణిక్రావులు సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. ఇది మర్యాదపూర్వక భేటీగా చెప్పుకొస్తున్నారు శాసనసభ్యులు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, మాణిక్రావులు సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. ఇది మర్యాదపూర్వక భేటీగా చెప్పుకొస్తున్నారు శాసనసభ్యులు. రైట్, ఇక పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. రైట్ సునీల్,
ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. కలిసి బొకే అందించారు. మర్యాదపూర్వకంగా కలిశామని చెప్పేసి ఎమ్మెల్యేలు చెప్తున్నారు. నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించి నిధుల కేటాయింపుకే తాము కలిశామని చెప్తున్నారు. కానీ నలుగురు ఎమ్మెల్యేలు ఒక్కసారిగా వెళ్లి కలవడం అనేది ఒక ఆసక్తికర పరిణామంగా చెప్పుకోవాలి. గతంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లి డైరెక్ట్ గా సీఎం కలిసిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ revanth reddy cm అయినాక కొద్ది రోజులకే నలుగురు ఎమ్మెల్యేలు, అది సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఒకటేసారిగా ఆయన నివాసానికి వెళ్లి కలవడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనూ హాట్ టాపిక్ గా మారిందని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యేలు ఏ కార్యక్రమానికి వెళ్ళినప్పటికీ అక్కడ కొంత ప్రోటోకాల్ సమస్య ఎదురవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తాము సీఎం ను కలిశారు అన్న చర్చ కూడా నడుస్తుంది. ఆ తర్వాత సీఎం ని కలిసిన తర్వాత ఎమ్మెల్యేలు ఇంటెలిజెన్స్ చీఫ్ శశిధర్ రెడ్డిని కూడా వెళ్లి కలిశారు. నియోజకవర్గంలో తాము వెళ్ళిన సందర్భంలో అక్కడ ప్రోటోకాల్ సమస్య ఎదురవుతుంది, తమకు ఎస్కార్ట్ కల్పించాలి, ఒకవేళ ఆ సమస్య కనుక ఎదురైతే మాత్రం అక్కడ శాంతి భద్రతల సమస్య కూడా తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి తమకు ఖచ్చితంగా ఎస్కార్ట్ ఇవ్వండి అని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలు శశిధర్ రెడ్డిని కోరినట్టు తెలుస్తుంది. సీఎం ని కూడా కలవడం, ఆ తర్వాత వెంటనే ఇంటెలిజెన్స్ చీఫ్ ని కలవడం జరిగింది. అయితే సీఎం ని కలవడం మాత్రం ఇది ఒక రాజకీయ వర్గాల్లో ఒక ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పాలి. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎక్కువగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలుపొందారు. మరికొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో నలుగురు ఎమ్మెల్యేలు ఒక్కసారిగా వెళ్లి కలవడం మాత్రం ఇది రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసిందనే చెప్పాలి. ఇక గజ్వేల్ నుంచి మాజీ సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సిద్దిపేట నుంచి హరీష్ రావు ఉన్నారు. వీళ్ళిద్దరు మినహాయించి మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్లి ఒకటేసారి కలవడం మాత్రం ఇది ఒక విధంగా చర్చకు దారితీసిందనే చెప్పాలి.
Right, thank you Sunil.